ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ కాలంలో చాలా కుటుంబాల్ని మనం గమనిస్తున్నాం. ప్రతి కుటుంబం కూడా ఆర్థికంగా బలంగా ఉన్నప్పటికీ వాళ్లకు ఇళ్ళు, పొలాలు, వాహనాలు, బంగారము, ధనము, ఎన్నో రకాలైనటువంటి ఆదాయ వనరులు ఉన్నటువంటి వాళ్ళంతా కూడా సంతోషంగా బ్రతకలేకపోతున్నారు, హాయిగా బ్రతకలేకపోతున్నారు, సంతృప్తిగా బ్రతకలేకపోతున్నారు. భార్యాభర్తల మధ్య విపరీతమైనటువంటి తగాదాలు ఏర్పడుతున్నాయి. కారణం ఏమిటి? మరి మన పూర్వీకులు ఇప్పుడున్నటువంటి సౌకర్యాలు లేకపోయినా, ఇప్పుడు ఉన్నంత సంపద లేకపోయినా వాళ్ళు హాయిగా తిని ప్రశాంతంగా బ్రతికేవారు. కారణం ఏమిటంటే నాకు అనిపిస్తుంది, ప్రతి పురుషుడు కుటుంబ పోషణ కోసం యథాశక్తి తన ప్రతిభను చూపించి ధనార్జన చేసి కుటుంబం కోసం ఆ ధనాన్ని వెచ్చించాలి. ఏ భార్య అయినా సరే భర్త ఎంత సంపాదిస్తే అంతలోనే కుటుంబాన్ని నడిపే విధంగా ఆమె రూపకల్పన చేసుకోవాలి. అలా కాకుండా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు ప్రవర్తిస్తే కుటుంబ వ్యవస్థ సక్రమంగా నడవదు. కుటుంబ వ్యవస్థ సక్రమంగా ఉండాలి అంటే బయటి పని భర్త చేయాలి, ఇంటి పని, వంట పని భర్త, పిల్లలు, అత్త, మామ, బంధువులతో కుటుంబాన్ని ప్రశాంతంగా ఉండే విధంగా భార్య చూసుకోవాలి. అలా అయితేనే కుటుంబాలు బాగుంటాయి, కుటుంబ వ్యవస్థ బాగుంటుంది, అందరూ బాగుంటారు. ఇప్పుడున్నటువంటి ధరల ప్రకారము భార్య, భర్త, నలుగురు పిల్లలు, తల్లి, తండ్రులు పది మంది బ్రతకడం కోసం ఒక ఐదు వందల రూపాయలు హాయిగా సరిపోతాయి. వెయ్యి రూపాయలు వచ్చినా కూడా సరిపోవడం లేదు అంటే మీరు కంటే కొంతమంది వృధాగా ఖర్చు పెడుతున్నారు అని చెప్పి ఆలోచించవలసి వస్తుంది. కాబట్టి బయటి పని మగవాళ్ళు, ఇంటి పని ఆడవాళ్ళు చేస్తూ కుటుంబమంతా కూడా సంతోషంగా బ్రతికే విధంగా ఆలోచనలు చేయాలి. భార్యను ఉద్యోగానికి పంపే వాళ్ళు భయంకరమైనటువంటి అధముల కిందనే లెక్క తప్ప వాళ్ళు సమర్థులు కారు.